Jagtial జిల్లా కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి దువ్వాడ నరసింహారావు కోరుట్ల ఆర్డీఓ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ అందజేశారు. ఆయన నామినేషన్ వేసే సమయంలో వారి కుటుంబ సభ్యులతో పాటు పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు హాజరైనారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈసారి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందన్నారు. కోరుట్ల నియోజకవర్గ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని మీడియా ముందు చెప్పారు.
సార్ మీరు కొంచెం వెనకకి వెళ్ళండి, ఒకళ్ళు వెనకకి వెళ్ళండి, వెనకకి.
లేదు, కొంచెం మీరు కొంచెం దగ్గర స్పెక్స్ తీసి కొంచెం దగ్గర.
దగ్గర
సార్ ఇక్కడ చూడండి.
సో చూడు, వచ్చినాయి.
చూసుకో చూసుకో ఒకసారి చూసుకో. అలా టైట్ చేయి, టైట్ కూడా చేయి, కళ్ళు మూసుకో.
Okay sir.
Eleven eleven twenty one sir. Eleven twenty one.
ఈరోజు వాళ్ళతో పాల్గొన్నాను. మా అభ్యర్థి అనుభవం ఉన్న అభ్యర్థిని ఎన్నుకో ఎన్నుకోబడింది. ప్రజలు చాలా కాంగ్రెస్ పార్టీ మీద ఆశతో చూస్తున్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయినాక మన ఇక్కడ లోకల్ ఏమేమి ఇష్యూ ఉన్నాయి, మన నరసింహరావు గారు దానంతా సాల్వ్ చేస్తారని నేను భరోసా ఇస్తాను. నమస్తే.